Audio Jungle.
కానుకలు సమర్పించినారు. జన్మదినం జరుపుకుంటూ కృతజ్ఞత కానుకలు సమర్పించిన వారు Miss K Shirley Johnson, Missus K A Johnson, C H Vijay Kranthi Kumar, K Evelyn daughter of Jagadish, Kondaram Samhit Pradhan son of Kondaram Kanya, Battula Ashok son of Richard, Mariyapu Daya Kiritam సమర్పించినారు. అర్పింపబడిన సాధారణ కానుకలకు మరి ప్రత్యేకమైన కానుకలకు అదే రీతిగా చాలామంది భక్తులు మరి హార్వెస్ట్.
రెండు వేల రూపాయలు రావాలి. Only two thousand rupees, only two thousand. Harvest మన చర్చికు సమర్పించిన పడిన ఇవి కానుకలు కాబట్టి దయచేసి మీరు తీసుకోవాలని మా యొక్క మనవి. మీ ఇంటికి తీసుకెళ్ళండి, మేము రాము, మేము అడగం, మీరు తీసుకెళ్ళి మీరు వండుకొని తినండి. ఇది ఆశీర్వదింపబడిన కానుకలు ఇవి, దయచేసి మీరు తీసుకోవాలి. రేట్ దెబ్బలు only five hundred sir, basket free. Right వచ్చారు. మేడం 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 పేరు చెప్పిన మేడం కొంటుంది కాబట్టి మేము ఎవరి పేరు చెప్పదు. మన సండే స్కూల్ సూపరింటెండెంట్ గారు రెండు బాస్కెట్లు ఐదు రకాల కాయగూరలు కొనుక్కుంది. Thank you Sunday school teacher గారు. చూపెట్టండి సండే స్కూల్ సెక్రటరీ గారు. సారీ, త్రీ హండ్రెడ్ అండి, only three hundred. Please come here mother.
ఎనిమిది కోళ్ళు ఉన్నాయి, ఇంకా పదిహేను కోళ్ళు అమ్మేశాము. కేవలం ఎనిమిది కోళ్ళు ఉన్నాయి. పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తాం ఒక కోడి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ నాటుకోడి, only eighteen hundred, only eighteen hundred నాటుకోడి. చందన చందన చందన్ పాట అమ్మగారికి నాటుకోడి ఇచ్చేస్తాం. Only eighteen hundred, only eighteen hundred. పాట రెండు వేలు, రెండు వేలు ఒక వంద, రెండు వేలు, ఓన్లీ టూ థౌజండ్. వెజిటేబుల్స్ అయిపోతున్నాయి, ఓన్లీ పది బాస్కెట్లు ఉన్నాయి. నాటుకోడి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్. ఏది అమౌంట్? ఓన్లీ టూ థౌజండ్ అన్న, టూ థౌజండ్ జయన్న, రెండు వేలు అన్న, అరే రెండు వేలు జయన్న పాట రెండు వేలు అన్నకి ఇచ్చే అన్న టూ థౌజండ్ పాప అన్న టూ థౌజండ్ కోడి అది అక్కడ తీసుకో. నాటుకోడి కేవలం రెండు వేలు మాత్రమే.